రాష్ట్రానికి వచ్చే ఆదాయం గింత, అందులో అప్పులకు మిత్తిలకు ఇంత, సర్కారు పథకాలకు ఇంత, మిగిలిన పైసలతోని జీతాలు ఇస్తున్నామని చెప్తుండే కదా. ఒకటో తారీఖు నాడు జీతాలు ఇచ్చేటందుకు ఆర్బీఐ దగ్గర చేతు బదులు లెక్క తీసుకొచ్చి మరీ జీతాలు ఇస్తున్నాం అని అంటుండే కదా. అసలు ముచ్చటేందో ఇనురిగిల్లి చెప్తారు.
యోగిడ అంగన్వాడీ టీచర్లంతా ఒకతాన గుడి టెంట్ కిందేమో నిరసనలు ఇత్తురు కదా, ఇందాం పాన్రే. ముచ్చటేందంటే ఈ అంగన్వాడీ టీచర్లకు నెల నెలకు జీతం చక్క వత్తలేదట. ఇక మినీ టీచర్లకు అయితే పది నెలలు అవుతుందట జీతం రాక. ఇచ్చేదే సాలి సాలని జీతం, గండ్ల కూడా లేటు చేస్తారా అని చెప్పేసి నిర్మల్ జిల్లా ఆర్డీఓ కార్యాలయం ముంగట అంగన్వాడీ కార్యకర్తలంతా నలభై ఎనిమిది గంటల ధర్నాలు చేపట్టిర్రు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిర్రు. ఎన్నికలకు వచ్చినప్పుడేమో ఎన్నో చెప్పినావు, కానీ గద్దెనెక్కినాక అన్ని మర్చిపోయినావు అని చెప్పేసి గట్టిగానే గరానికి వచ్చిర్రు. ఒకసారి మేడం అడుగుదాం ఏందో ముచ్చట చెప్పు మేడం.
తెలంగాణ మొత్తం ధర్నా చేయడం జరుగుతున్నది నలభై ఎనిమిది గంటలు. ఈ రోజు పదిహేడవ తారీఖు, రేపు పద్దెనిమిదో తారీఖు రోజు కూడా మరి నలభై ఎనిమిది గంటల ధర్నా నిర్వహిస్తున్నాం. ఎందుకనంటే ప్రభుత్వం మొండి వైఖరి, ఎన్ని మెమోరాండాలు ఇచ్చినా, కమిషనర్ దగ్గరికి వెళ్ళినా, డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎన్ మన జిల్లాల వ్యాప్తంగా లీడర్లు వెళ్ళి ఎన్ని మెమోరాండాలు ఇచ్చినా అంగన్వాడీ పరిస్థితులు మారడం లేదు. మరి అట్లాగే మాకు ప్రతి నెల ఒకటవ తేదీన శాలరీస్ రావాలా. మరి ఈ రోజు పదిహే పదిహేడో తారీఖు కానీ ఇంత మట్టుకు కూడా మాకు జీతాలు లేవు. ఈ తెల ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఇంతగానం తిప్పాలు ఉన్నాయి. మరి అట్లాగే మరి ఐసిడిఎస్ ను నిర్వీర్యం చేయాలా అంటానని పిఎం శ్రీ పథకాన్ని తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్లను తొలగించాలి, వాళ్ళకు ఒత్తిళ్లు తీసుకురావాలన్న ఉద్దేశంతో. మరి అట్లాగే మన పోషణ ట్రాకర్, ఎన్హెచ్డిఎస్ రెండు యాప్లు పెట్టిండ్రు. ఏ యాప్లో పనిచేస్తారు? ఒక టీచరు అని అంటే ఒక యాప్లో అటెండెన్స్ వేసి, ప్రీ ప్రైమరీ స్కూల్స్ అని అంటే ఆటపాటలతోటి విద్య అంగన్వాడీ సెంటర్లల్లో ఆ మొత్తము రెండు యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్లను అందులో బంధించడం జరిగింది. టీచర్లకు కనీసము ఇల్లు, ఇయ్యల్ల జాగా తినే ఫుడ్ కూడా గుర్తుకు లేకుండా చేస్తున్నది ప్రభుత్వము. ఇది చాలా దారుణమైన విషయము. ఈ ప్రభుత్వం ఇప్పుడైనా ఈ మొండి వైఖరి మానుకోవాలా. మళ్ళీ అట్లాగే మినీ టీచర్లకు పది నెలలు అవుతుంది, మెయిన్ టీచర్లకు గుర్తించిండ్రు కానీ కనీస వేతనం వేయడం లేదు, మినీ జీతం లేదు. రెండు నెలలు వేసిండ్లు ఆశ ఊహించినట్లు. అక్కడ కేంద్రం నుంచి బడ్జెట్ లేదు, ట్రెజర్లు ఉన్నది ట్రెజర్లు ఉన్నదని మభ్య పెట్టిండ్రు. పది నెలల నుంచి కూడా మినీ టీచర్లు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. అట్లాగే సంవత్సరం అయితే రిటైర్డ్ అయిన టీచర్లు రిటైర్డ్ అయిన టీచర్లకు కూడా ఇంత మటుకు బెనిఫిట్స్ లేవు. మళ్ళా వాళ్ళకు ఎలాంటి షరతులు లేకుండా వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద పడడం జరుగుతున్నది. ఎందుకంటే యాభై సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసి ఒక రూపాయి లేకుండా ఇంటికి పంపింది ప్రభుత్వం.
ఒకటో తారీఖు వచ్చే జీతం ఇలా పదిహేడు తారీఖు అయినా కూడా ఇప్పటికి రాలేదంట. ఇక ఈ ముచ్చట మీద డైరెక్టర్ దగ్గరికి పోయినా ఏడికి పోయినా కూడా పని అయితలేదట. సర్కార్ అయితే ఏకంగా అంగన్వాడీలనే తొలగించాలని చూస్తుందంట. మేము ఎట్లా బతకాలి, మీరు చక్కగా జీతాలు ఇయ్యరు, ఇచ్చేది కూడా సగం సగమే అని చెప్పేసి వీళ్ళంతా ధర్నాకు కూసుర్రు అన్నట్టు. వాజివే మరి టైంకు జీతం ఇయ్యాలే కదా. వేల కోట్లు పెట్టి ఈ ప్రాజెక్ట్ కడుతున్నాం ఆ ప్రాజెక్ట్ కడుతున్నాం అని చెప్పేసి పదిహేను నెలల్లోనే లక్ష యాభై వేల కోట్లు అప్పు తెచ్చిన సర్కారు గీ అంగన్వాడీ టీచర్లకు జీతాలు ఇయ్యొద్దా అని కారెడ్డాలాడుతున్నారు గీ ముచ్చటరికైన పబ్లిక్.